సిపిఐ narayana సుప్రీంకోర్టు తీర్పు మీద వ్యాఖ్యానిస్తూ బిజెపి తనకు నచ్చని వాళ్ళ మీద కేసులతో దాడి చేస్తుంది, ఈ ఎన్నికల వరకు ఈ విషయాలన్నీ తేలే కాదు, ఈ chandrababu naidu గారి నెత్తి మీద కత్తి ఉన్నట్టే అవి మొత్తం వాళ్ళు చెప్పినట్టు నడవాల్సిందే అని వ్యాఖ్యానం చేశాడు. దీన్ని బట్టి మనం చూస్తే బీజేపీకిను తెలుగుదేశానికి మధ్య పెద్ద అగాధం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి ధర్మ పోరాటం పేరుతో ఆయన బిజెపి మీద ఘర్షణ పడి ఓడిపోయి తన దగ్గర ఉన్న రాజ్యసభ సభ్యుల్ని బీజేపీలో పంపించి వాళ్ళ కొద్దిగా శాంతింపజేసినప్పటికీ బీజేపీకి తెలుగుదేశం మధ్య అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం కొద్దిపాటి సఖ్యత కూడా ఉన్నట్టుగా అనిపించట్లా. తెలంగాణ ఎన్నికల్లో ఈయన కాంగ్రెస్ పార్టీని సమర్థించాడు. ఈ తర్వాత కర్ణాటక ఎన్నికల్లో బీజేపీని ఓడించేందుకు ప్రయత్నించాడు. ఇవన్నీ కూడా బీజేపీకి వ్యతిరేకమైన కార్యకలాపాలు chandrababu naidu చేశాడు. ఇప్పుడు పొత్తంటే వాళ్ళెందుకు ముందుకు వస్తారు? వాళ్ళు కేవలం లోపల వాళ్ళకి ఇష్టం లేదు, అంత మాత్రాన డైరెక్ట్గా వచ్చి చంద్రబాబుతో ఘర్షణ పడే ఉద్దేశం వాళ్ళకి లేదు. ఇండియా బ్లాక్లో chandrababu naidu కలవచ్చు, లేదా ఇండియా బ్లాక్ శక్తివంతం కావచ్చు అని చెప్పేసి వాళ్ళు మౌనంగా ఉండి వాళ్ళు చేయవలసిన పనితో జగన్ చేత చేయిస్తున్నట్టుగా కనపడుతుంది అని నారాయణ గారి వ్యాఖ్యల్లో తెలుస్తుంది. సో దీన్ని బట్టి బిజెపి చంద్రబాబుతో ఎలాంటి పొత్తు ఉండబోదు, బిజెపి స్వయంగా ముందుకెళ్తుంది. కానీ బీజేపీతో పొత్తున్నట్టు నటిస్తూ ఆ వ్యవహారాన్ని కవర్ చేస్తూ తీసుకొస్తున్నారు chandrababu naidu గారు. ఎందుకంటే రేపు ఎన్నికల్లో రకరకాల అభ్యర్థులు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ముందుకు వచ్చే వాళ్ళకి చాలా భయం వేస్తుంది కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా ఉందంటే. ఈరోజు గతంలో కేంద్ర ప్రభుత్వం లేదు, తనకి నచ్చని వాళ్ళ మీద సిబిఐ ఈడీలతో విపరీతంగా దాడి చేసే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. సో దానివల్ల బీజేపీతో పొత్తున్నట్టుగా ఒక కలరింగ్ మాత్రం వేస్తున్నారు తప్ప ఎంత మాత్రం ఆ పొత్తున్నట్టు ఏం కనపడలా. రీసెంట్గా ఇప్పుడు ఎన్నికల దగ్గర వస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆయన ఒక పెద్ద కార్యక్రమానికి, ప్రధానమంత్రి పెద్ద కార్యక్రమాన్ని ఓపెన్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి, అది ప్రభుత్వ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నప్పటికీ తెలుగుదేశం సంబంధించిన వ్యక్తులతో కలవడం కానీ ఆ ప్రస్తావన కానీ ఎక్కడా ఏమీ లేదు. నిర్మలా సీతారామన్ జగన్మోహన్ రెడ్డిని పొగిడింది. ఎన్నికలకు ముందు అలాంటి పెద్ద ఒక విభజన సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చడానికి ఇక్కడ వచ్చి ఓపెనింగ్ చేశారు. సో బీజేపీకి తెలుగుదేశానికి ఏమాత్రం పొత్తుకు సంబంధించిన అంశం ఏమీ లేదు. కేవలం పవన్ కళ్యాణ్ తనకి కేంద్ర ప్రభుత్వం సంబంధం ఉంది, కేంద్ర నాయకులతో సంబంధం అని చెప్తుంటే వాళ్ళు మౌనంగా ఉంటున్నారే తప్ప టీడీపీని ఏమాత్రం సమర్థించే ఉద్దేశంలో బిజెపి నాయకులు లేరు. ఆ పొత్తు ఇక పొసిగే అవకాశం ఏమాత్రం ఉండదని చెప్పేసి రాజకీయ పరిశీలకులు అంటున్నారు.